తన అనారోగ్యం అనుభవాలు ఆ సమస్యకే పరిష్కారం చూపేలా చేశాయి. ఆ అంశంపై చేసిన లోతైన పరిశోధన డాక్టరేట్ సాధనకు మార్గం చూపింది. అతడికే కాదు, తనలాంటి బాధితులకు మెరుగైన వైద్యం పొందేందుకు దోహదపడింది. అక్కడితోనే ఆగిపోలేదు. సాఫ్ట్వేర్లో అవకాశాలు వదులుకొని బోధనలో విద్యార్థులను తీర్చిదిద్దుతున్నాడు. పరిశోధనలతో మేటి అధ్యాపకుడిగా గుర్తింపు, జాతీయ, అంతర్జాతీయ అవార్డులు పొందాడు. బెజవాడకు చెందిన రామ్ పవన్ కుమార్ ఇన్స్పైరింగ్ స్టోరీ ఇది.
అంతర్జాతీయంగా ప్రచురణలకు గౌరవం దక్కే స్కోపస్లో ముప్పై రెండు అంశాలపై పరిశోధన చేశాడీ యువకుడు. స్కోపస్లో ఇండెక్స్ చేసిన ప్రచురణలు నాణ్యత, అకడమిక్ నైపుణ్యం, విశ్వసనీయత వంటి కఠినమైన ప్రమాణాలు కలిగి ఉంటాయి. అంతేకాదు, విద్యార్థులతో కలిసి నలభై ఐదు స్కోపస్ పబ్లికేషన్స్, మరో ముప్పై మూడు I triple Google scholar సైటేషన్లు పొందాడు. బోధనా రంగంలో కొనసాగేందుకు ప్రతిష్టాత్మకమైన యూజీసీ నెట్లో తొంభై ఐదు శాతం మార్కులతో ఉత్తీర్ణత సాధించాడు. ఈ యువకుడి పేరు రామ్ పవన్ కుమార్. గుంటూరు జిల్లా గోరంట్ల అగ్రహారం స్వస్థలం. ప్రస్తుతం విజయవాడ కేబీఎన్ కాలేజీలో పీజీ విద్యార్థులకు computer science and application associate ప్రొఫెసర్గా సేవలందిస్తున్నాడు. కృత్రిమ మేధ, మెషిన్ లెర్నింగ్, డీప్ లెర్నింగ్లో నిపుణుడు. సాఫ్ట్వేర్లో ఎన్నో అవకాశాలున్నా బోధన వైపే మొగ్గు చూపించాడు. ఎంటెక్ చేసి ప్రొఫెసర్గా కొలువులో చేరినా అక్కడితో ఆగలేదు. నిత్య విద్యార్థిలా డాక్టరేట్ వరకు వెళ్ళాడు. ఇరవై ఎనిమిదేళ్ల వయసులో రామ్ పవన్ కుమార్కు పెద్దపేగు వ్యాధి సోకింది. తక్కువ సమయంలోనే ఈ సమస్యను అధిగమించి విజేతగా నిలిచాడు. ఈ అనుభవమే అతడిని పీహెచ్డీ చేసేలా పునాది వేసింది. ఆస్పత్రి నుంచి క్యాన్సర్ ఇమేజ్లు తీసుకుని పైథాన్ ప్రోగ్రాంతో అనుసంధానం చేసి పరిశోధన చేశాడు. వైద్యులు ఏ విధంగా వ్యాధిని నిర్ధారిస్తారో అలాగే పైథాన్ ప్రోగ్రాంలోనూ వ్యాధి ధృవీకరణ కావడంతో తక్షణం వైద్యం వైపు అడుగులు వేశాడు. ఈ విధానం ప్రస్తుతం చాలామంది వైద్యులకు ఎంతో ఉపయోగకరంగా మారింది.
చాలా మందికి క్యాన్సర్ వచ్చిన తర్వాత అది థర్డ్ స్టేజ్లో కానీ ఫోర్త్ స్టేజ్లో కానీ ఇది క్యాన్సర్ అని తెలియదు. సో అందుకనే నేను నా పిహెచ్డి టాపిక్ ఏం తీసుకున్నానంటే పెద్ద పేగు క్యాన్సర్ మీద పిహెచ్డి తీసుకున్నాను. నేను కొలనికి సంబంధించిన ఒక ప్రాబ్లంతో నేను ఇబ్బంది పడ్డాను. లక్గా నేను ఆ క్యాన్సర్ నుంచి బయటపడిపోయాను. నాలాగా ఇంకెవరూ కూడా తెలియకుండా ఉండకూడదు అనుకుని నేను కొలన్ క్యాన్సర్ టాపిక్ తీసుకున్నాను. సెకండ్ స్టేజ్లో కానీ థర్డ్ స్టేజ్ ఆఫ్ క్యాన్సర్తో కనుక సఫర్ అవుతూ ఉంటే కనుక ప్రాపర్ పర్మిషన్ తీసుకుని ఇమేజెస్ మనం తీసుకున్నాము. ఆ ఇమేజెస్ని నేను పైథాన్కి సంబంధించిన కోడింగ్ రాసి ఆ ఇమేజ్ కనుక నేను పైథాన్కి ఇన్పుట్ కింద పంపిస్తే cancerous image, non cancerous image అనేది తొంభై ఏడు శాతం వరకు ఖచ్చితంగా నిర్ధారించింది. డాక్టర్స్ ఎలాగైతే నిర్ధారిస్తారో ఈక్వలెంట్గా పైథాన్ కూడా నిర్ధారించింది అనమాట. ఇప్పుడు కొలన్ క్యాన్సర్ అనుకోండి, మన శరీరంలో ఒక భాగం వరకు కోసి లోపల కొలన్ ఒక పార్ట్ తీసుకొని ఆ పార్ట్ నుంచి వాడు క్యాన్సర్ ఉందో లేదో కనుక్కోవాలి. ఒకవేళ ఆ వ్యక్తి క్యాన్సర్ లేదనుకోండి, ఆ రోగి నయం అవటానికి మళ్ళీ చాలా ఏళ్ళు పడుతుంది. అలా కాకుండా మనం ఏం చేస్తాము, డైకామ్ ఇమేజెస్ అని ఉంటాయి. అంటే ఎక్స్రే రే కానీ యూవీ రేస్ కానీ ఆ ఇమేజెస్ డాక్టర్స్ ముందు వాళ్ళు ఎగ్జామిన్ చేస్తారు. ఆ ఇమేజ్ని మనం సిఎన్ఎన్ కానీ అంటే కన్వల్యూషన్ న్యూరల్ నెట్వర్క్స్ కానీ రికరెంట్ న్యూరల్ నెట్వర్క్స్ కానీ యూజ్ చేసి ఒక స్ట్రక్చర్స్ ఉంటాయి. అలెక్స్ నెట్ కానీ గూగుల్ నెట్ కానీ రెస్ నెట్ కానీ బీజీజీ నెట్ కానీ సెగ్ నెట్ కానీ అలా మనకి ఫైవ్ టైప్స్ ఆఫ్ స్ట్రక్చర్స్ ఉంటాయి. ఆ స్ట్రక్చర్స్ కి ఈ ఇమేజ్ మనం ఇన్పుట్ కింద పంపిస్తాం. క్యాన్సర్ లేని ఇమేజ్ ని క్యాన్సర్ ఉన్న ఇమేజ్ తో కంపేర్ చేస్తుంది. కంపేర్ చేసి ఎగ్జాక్ట్ రిజల్ట్స్ మనకి ప్రొవైడ్ చేస్తుంది.
రామ్ పవన్ కుమార్ చేసే పరిశోధనలో క్యాన్సర్ వ్యాధితో పాటు సైబర్ మోసాలు, వ్యవసాయంలో మొక్కల ఆరోగ్యం వంటి ఇతర వర్తమాన సమస్యలకు సంబంధించిన అంశాలు అధికంగా ఉన్నాయి. వీటిపై పరిశోధన చేసి భవిష్యత్ తరాలకు సూచనగా ఉండిపోయేలా కృషి చేస్తున్నాడు. ఈయన చేసిన పరిశోధనలకు ప్రతిష్టాత్మక సంస్థలు ప్రశంసలు కురిపించాయి.
ఏదన్నా ఒక బ్యాంకు సంబంధించిన ఒక డేటాబేస్ తీసుకొని ఆ బ్యాంక్ డేటాబేస్లో ఏ కస్టమర్స్కి ఫోన్స్ వెళ్తున్నాయి, ఏ కస్టమర్స్కి ఫోన్స్ వెళ్ళట్లేదు, ఏవి ఫ్రాడ్ డిటెక్షన్ ఉన్నాయి, ఏవి అన్ఫ్రాడ్ ఉన్నాయి. అగ్రికల్చర్ సెక్టార్లో కూడా కొన్ని పేపర్స్ పబ్లిష్ చేశాను. అంటే ఐఓటీ రిలేటెడ్ అనమాట. పర్ఫెక్ట్ ప్లాంట్ కాదనుకోండి, మొత్తం పంట మొత్తాన్ని నాశనం చేసేస్తుంది. సో ఆ ప్లాంట్ కనుక ఏదైనా డిసీజ్ వచ్చిందనుకోండి, ఆ డిసీజ్ మనం ముందే కనుక్కోవాలి. అలా డిసీజ్ కనుక్కోవడం కోసం కొన్ని పేపర్స్ రాసాం. అంటే ఆరోగ్యంగా ఉన్న ప్లాంట్, ఆరోగ్యంగా లేని ప్లాంట్ రెండింటిని తీసుకొని ఆ రెండు ప్లాంట్స్ని కూడా మనం కన్వల్యూషన్ న్యూరల్ నెట్వర్క్స్కి మనం పంపిస్తాం. సో దాని ద్వారా అది కనుక్కుంటుంది అనమాట. అంటే ఈ పలానా ప్లాంట్ ఈ డిసీజెస్ బాధపడుతుంది, ఈ పలానా ప్లాంట్కి డిసీజ్ లేదు. సో దానివల్ల అగ్రికల్చర్ సెక్టార్ మొత్తం కూడా చాలా బాగా మనం రన్ చేయొచ్చు. అలా బ్యాంకింగ్ రిలేటెడ్ ఒకటి, అగ్రికల్చర్ రిలేటెడ్ ఒకటి, క్యాన్సర్ రిలేటెడ్ ఒకటి, ఆర్గనైజేషన్స్ రిలేటెడ్గా కొన్ని పేపర్స్ రాశాను. ఒక ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తున్నాం అనుకోండి, మనకు ఒక పదివేల నుంచి పది లక్షలకు రెజ్యూమ్స్ వచ్చినాయి అనుకోండి, మన క్వాలిఫికేషన్ కానీ లేకపోతే మన రిక్వైర్మెంట్స్ తగ్గట్టు రెజ్యూమ్స్ మనం ఫిల్టర్ చేయాలి అంటే it's a time taking process అనమాట. దాన్ని మనం మెషిన్ లెర్నింగ్లో కొన్ని అల్గరిథమ్స్ని యూజ్ చేసి ఏవైతే కనుక పర్ఫెక్ట్ రెజ్యూమ్స్ వాటిని మనం ఫిల్టర్ చేయొచ్చు అనమాట. అలా ఫిల్టర్ చేయడం కోసం మనం న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ అనే ఒక టూల్ని వాడతాం. దాన్ని బేస్ చేసుకుని కూడా పేపర్స్ రాశాను.
నేర్చుకోవాలనే ఆసక్తిని విద్యార్థులు వదిలేయకుండా పరిశోధన వైపు అడుగులు వేస్తే భవిష్యత్తుకు సరైన మార్గం ఉంటుందని చెబుతున్నాడు పవన్ కుమార్. సాఫ్ట్వేర్ రంగంలో ఒడిదుడుకులు ఎదురైనా ఏమాత్రం నిరాశ చెందకూడదు. బీటెక్ తర్వాత ఎంటెక్, పీహెచ్డీ, ఎంసీఏ వంటి కోర్సులు పూర్తి చేస్తే మెరుగైన ఉద్యోగావకాశాలొస్తాయని వివరించాడు.
ఇప్పటికీ నేను డాక్టరేట్ ఎన్రోల్ అవ్వకముందు పదిసార్లు యూజీసీ నెట్ ఎగ్జామ్ రాశాను, కానీ నేను క్వాలిఫై కాలేదు. బట్ వన్స్ ఎప్పుడైతే డాక్టరేట్ నేను ఎన్రోల్ అయ్యానో ఆ రీసెర్చ్ మెథడాలజీ కానీ కొన్ని టర్మ్స్ కానీ ఈక్వేషన్స్ కానీ కొన్ని లెసన్స్ ఉంటాయి అనమాట. ఆ లెసన్స్ బేస్ చేసుకుని నేను యూజీసీ నెట్ క్వాలిఫై అవడానికి one of the main reason నా డాక్టరేట్ అనమాట. మనకి ఇస్రోలో కానీ బార్క్లో కానీ అలా కొన్ని కొన్ని ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద ఆర్గనైజేషన్స్లో ఎవరైతే బీటెక్, ఎంటెక్, పిహెచ్డి డాక్టరేట్స్ కానీ ఎంసీఏ, ఎంటెక్, పిహెచ్డి ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళు ఎక్కువగా రిక్రూట్ చేసుకుంటారు. It was equal ఉంటే గవర్నమెంట్ జాబ్ అనమాట. భారతదేశం మొత్తం మీద మనకు ఆరు లక్షల మంది యూజీసీ నెట్ రాస్తే దాదాపు ఇంచుమించు అరవై వేల మంది క్వాలిఫై అవుతారు. వన్స్ యూజీసీ నెట్ కనుక క్వాలిఫై అయితే అసిస్టెంట్ ప్రొఫెసర్ కేటగిరీ, అది మనకి లైఫ్ టైం అచీవ్మెంట్ అనమాట.
అంటే ఒక ఫ్యాకల్టీ యూజీసీ నెట్ క్వాలిఫై అయ్యాడు అంటే అన్ని ఏరియాల మీద ఆ ఫ్యాకల్టీ గ్రిప్ ఉన్నట్టు అనమాట. ఇప్పుడు ఫర్ సపోజ్ బీఎస్సీ చేశారనుకోండి, ఇమీడియట్ గా వాళ్ళు ఎంసీఏ ఎన్రోల్ అయిపోవచ్చు. ఎంసీఏ తర్వాత మన పిహెచ్డీ డైరెక్ట్ గా ఎన్రోల్ అయిపోవచ్చు. ఆర్ఎల్స్ మన ఎంటెక్ నుంచి పిహెచ్డీకి ఎన్రోల్ అయిపోవచ్చు. రెండు విధాలుగా మన పిహెచ్డీ కన్సిడరేషన్ ఉంటుంది. పిహెచ్డీ ఏ యూనివర్సిటీలో చేసామనే దానికన్నా కూడా ఏ ప్రాబ్లం మీద చేసామనేది ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఐఐటి ఎన్ఐటీస్లో ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు నా డాక్టరేట్ థీసిస్ ఇది అని మనం చెప్తే, నీ డాక్టరేట్ థీసిస్ దేని మీద చేసావని అడుగుతారు. మనం కనుక ఆ థీసిస్ కనుక మనం పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేసి మన పేపర్స్ కనుక ఎస్సీఆర్ స్కోపస్లో ఉన్నాయనుకోండి, ఇమీడియట్గా మనకి రిక్రూట్మెంట్ ఉంటుంది.
Taiwan National Kaohsiung University of Science and Technology నుంచి పోస్ట్ డాక్టోరల్ ఫెలోషిప్ పొందాడు ఈ యువకుడు. తన పరిశోధన పత్రాలు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు పొందాయి. యంగ్ రీసెర్చర్తో పాటు గ్లోబల్ ఎమినెంట్ బెస్ట్ రీసెర్చర్ అవార్డులు సొంతం చేసుకున్నాడు.
ఎంసీఏ, ఎంటెక్, పిహెచ్డి కంప్లీట్ చేశాను. మొన్నే రీసెంట్గా పోస్ట్ డాక్టర్ ఫెలోషిప్ కూడా నాకు అవార్డు అయింది. యూజీసీ నెట్ క్వాలిఫై అయ్యాను అసిస్టెంట్ ప్రొఫెసర్ కేటగిరీ, అలాగే ఏపీ సెట్ క్వాలిఫై అయ్యాను, అలాగే టీ తెలంగాణ సెట్ కూడా క్వాలిఫై అయ్యాను. మనం నేర్చుకున్నది అవతల వాళ్ళకి చెప్పాలి. అదే ఒకే ఒక్క మోటోతో నేను రీసెర్చ్ వైపు అడుగులేయడానికి one of the main reason అది. డాక్టరేట్ పరిశోధన కనుక చేయకపోతే, మనం నేర్చుకోకపోతే మన పిల్లలకి చెప్పడానికి ఏమీ ఉండదు. అందుకని ఎంటెక్ తర్వాత నేను తమిళనాడు చిదంబరం అన్నామలై యూనివర్సిటీలో నేను నా డాక్టరేట్ కంప్లీట్ చేశాను. కొత్త కొత్త ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి కనుక పనికొస్తే ఆ థీసిస్ని పోస్ట్ డాక్టర్ ఫెలోషిప్ వాళ్ళు కన్సిడర్ చేస్తారు. ఆ థీసిస్ కనుక పర్ఫెక్ట్గా ఉండి దాని నుంచి ఇంకేదన్నా మనం యాక్యురసీ కానీ పెంచొచ్చు, లేకపోతే ఇంకేదన్నా మార్పులు మనం చేసి ఇంకొంచెం మెరుగ్గా మనం చేయొచ్చు అనుకుంటే కనుక వాళ్ళు పోస్ట్ డాక్టర్ ఫెలోషిప్కి ఇంటర్వ్యూ కింద తీసుకుంటారు. అలా మన భారతదేశం నుంచి ఎవ్రీ ఇయర్ కూడా రెండు బ్యాచ్ల కింద వాడు కన్సిడర్ చేస్తాడు. సో మొన్న ఫస్ట్ బ్యాచ్లో నేను సెలెక్ట్ అయ్యాను. ఎవ్రీ బ్యాచ్కి ఎయిట్ మెంబర్స్ దాకా ఉంటారు. సో ఒక రెండు రౌండ్స్ బ్లైండ్ ఇంటర్వ్యూ మనకి కండక్ట్ చేస్తాడు. బ్లైండ్ ఇంటర్వ్యూ కండక్ట్ చేసి ఆ ఇంటర్వ్యూలో కనుక మనం క్వాలిఫై అయితే మనకి పోస్ట్ డాక్టర్ ఫెలోషిప్ ఇస్తాడు. పిహెచ్డికి సంబంధించిన మన థీసిస్ ఏదైతే ఉంటుందో దాన్ని ఇంకా మనం మెరుగుపరచాలి. అలా మెరుగుపరిచే విధంగా కనుక మనం ఏదన్నా కోడ్ కానీ అల్గరిథం కానీ కనుక మనం రాయగలిగితే అప్పుడు మన పోస్ట్ డాక్టర్ ఫెలోషిప్కి అవార్డు అవ్వడానికి అర్హులు అవుతాం అనమాట. అలా నేను రాశాను.
కృషి, పట్టుదల, సాధించాలనే తపన ఉంటే ఎంతటి విజయాన్నైనా సులువుగా చేరుకోవచ్చని నిరూపించాడు ఈ యువకుడు. భవిష్యత్తులో ఇతర రంగాల్లో సైతం పరిశోధనలు చేసి సమాజానికి మరింత కృషి చేస్తానని చెబుతున్నాడు రామ్ పవన్ కుమార్.